అసలు ఏంటిది ఒకసారి చూద్దాం కార్పొరేషన్స్ ఫర్ సేల్ చైర్మన్ పదవులకు ఫుల్ డిమాండ్ ఉన్నది మామూలు డిమాండ్ కాదు ఇది ఫుల్ డిమాండ్ ఉన్నది కాసులు కురిపించే కార్పొరేషన్లకు ఫుల్ గిరాకీ ఒక్కో కార్పొరేషన్కి సగటున మూడు నుంచి మూడు నుంచి ఐదు కోట్లు పలుకుతుందంట so, డిమాండ్ సో పదవుల పందరానికి తెరదీసిన కొత్త ప్రభుత్వం కోట్లు ముట్ట ఎప్పేందుకు ఆశావాహులు కూడా సిద్ధంగా ఉన్నారు అత్యధికంగా హెచ్ఎండిఏ చైర్మన్ పదవికి పోటీ తస్మదీల కోసం అమాచ్యుల తీవ్ర ప్రయత్నం ముఖ్యంగా ఇరవై కార్పొరేషన్ల కోసం ఎగబడుతున్నటువంటి నేతలు అంటే ముఖ్యంగా ఇరవై కార్పొరేషన్లు బాగా డబ్బులు కురిపించేటువంటి కార్పొరేషన్లు అనమాట అంటే బాగా డబ్బులు వస్తాయి ఆ కార్పొరేషన్లకు దానికోసం నేతలు ఎగబడుతున్నారు వీటి కోసం ఐదు నుంచి పది కోట్ల దానికి కూడా ఖర్చు పెడతాందుకు సిద్ధమవుతున్నారు సమర్పించుకునేందుకు సిద్ధమవుతున్నారు ఇప్పటికే కీలక చైర్మన్ పోస్టులకు అడ్వాన్సులు కూడా ముఠెప్పినట్టు తెలుస్తోంది రేవంత్ పైన నమ్మకం పెట్టుకున్న పాత టీడీపీ బ్యాచ్ కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలకే ఇవ్వాలంటున్న సీనియర్లు డివైసీ అంటే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు బట్టి ఢిల్లీ టూర్ కూడా దీనికోసమే నామినేటెడ్ పోస్టుల కోసమే మొన్న ఆయన ఢిల్లీ టూర్ కూడా వేసిండు కొలువులు కొలువు తీరిన వెంటనే గత కార్పొరేషన్ల చైర్మన్ తొలగిస్తూ జీవో జారీ చేసిన రేవంత్ సర్కార్ కొత్త ప్రభుత్వం కొలువు తీరింది పదేళ్ల కరువు తీర్చుకునేందుకు రాజకీయ నిరుద్యోగులు సిద్ధమయ్యారు వాళ్లకు ఇప్పుడు కనిపిస్తున్న ఆప్షన్ కార్పొరేషన్ చైర్మన్ పదవులు నామినేటెడ్ కోటాలో పంపకానికి సిద్ధమైన ఈ పదవుల కోసం కాంగ్రెస్ లో భారీగా డిమాండ్ ఏర్పడిందని సమాచారం ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ కోసం పెద్ద ఎత్తున పైరవీలు జరుగుతున్నట్టు తెలుస్తోంది నామినేటెడ్ పోస్టుల కోసమే ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క ఢిల్లీ వెళ్లి వచ్చారన్న ప్రచారం కూడా ఊపందుకుంది దాంతో కార్పొరేషన్ల పోస్టులకు పెద్ద ఎత్తున గిరాకీ ఏర్పడింది ఆదాయం భారీగా ఉండేటువంటి పోస్టులకు దాదాపు ఐదు నుంచి పది కోట్లు ధర వలుతున్నట్టు ప్రభుత్వ వర్గాల్లోనే వినిపిస్తున్నటువంటి మాట కేవలం ఈ పోస్టుల పంపకాల లక్ష్యము దాదాపు అటు ఇటుగా ఒక రెండు వందల కోట్ల రూపాయల లక్ష్యంగా పెట్టుకొని ఈ పోస్టులని పంపిణీ కార్యక్రమం చేస్తున్నట్టు తెలుస్తోంది సో ఇది కథ వ్యవహారం రేవంత్ సర్కార్ కొలువు జీరిన గంటల వ్యవధిలోనే తెలంగాణలోని అన్ని కార్పొరేషన్ చైర్మన్లను వైస్ చైర్మన్లను తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది ఈ నెల పదిన మంత్రివర్గ కూర్పు జరిగిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి కార్పొరేషన్లను ఖాళీ చేస్తూ అధికారిక జీవో ఇచ్చారు దాంతో రాష్ట్రంలో సుమారు యాభైకి పైగా కార్పొరేషన్లు ఖాళీగా ఉన్నాయి వాటి కోసం పైరవీలు లాబీయింగ్లు పెద్ద ఎత్తున జరుగుతోందని గాంధీ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి గుసగుస భారీగా డిమాండ్ ఉన్నటువంటి కార్పొరేషన్లు ఇవే రాష్ట్రంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలతో కలిపి రాష్ట్రంలో యాభైకి పైగా కార్పొరేషన్లు ఉన్నాయి వాటికి చైర్మన్లు వైస్ చైర్మన్ల పోస్టులతో పాటు పిఏ పిఎస్ ఓఎస్డిల పోస్టులకు పైరవీలు మొదలయ్యాయి వీటి నుంచి దాదాపు రెండు వందల కోట్లకు పైగా రాబట్టాలని ప్లాన్ చేస్తున్నట్టు కాంగ్రెస్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం వీటిలో ముఖ్యంగా హెచ్ఎండిఏ చైర్మన్ పోస్టుకు అత్యధిక ఇరవై కోట్లు పలుకుతోందట మొత్తం కార్పొరేషన్ లో ఇది ఒక్కటే చాలా డిమాండ్ ఉన్నటువంటి పోస్ట్ అంటున్నారు గత ప్రభుత్వంలో ఈ పదవి దాదాపు ఖాళీగా ఉంది కాబట్టి ఇప్పుడు దక్కించుకో చాలా మంది ప్రయత్నాలు మొదలు పెట్టారట దీంతో పాటు కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సిద్దిపేట అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇలా జిల్లాలో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలకు భారీగా డిమాండ్ ఏర్పడినట్టు తెలుస్తోంది వీటితో పాటు మూసి రివర్ ఫ్రంట్ చైర్మన్ పదవికి మూడు కోట్లు టూరిజం చైర్మన్ పదవికి ఐదు కోట్లు స్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు మూడు కోట్లు టిఎస్ ఐఐసి ఐదు కోట్లు సివిల్ సప్లైకి ఐదు కోట్లు అగ్రో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కోట్లు మార్క్ ఫెడ్ కు మూడు కోట్లు మెడికల్ ఇన్ఫ్రాకు ఐదు కోట్లు ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాకు మూడు కోట్లు ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు మూడు కోట్లు మినరల్ డెవలప్మెంట్స్ కార్పొరేషన్ కు ఐదు కోట్లు బేవరేజెస్ కార్పొరేషన్ కు ఐదు కోట్లు టెక్నికల్ సర్వీసెస్ కార్పొరేషన్ కు ఐదు కోట్లు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు ఐదు కోట్లు ధర పలుకుతోందట చూడండి ఎంత పలుకుతుంది సో కాబట్టి ఇంత ఇంత సో కాబట్టి దందా బాగా నడుస్తుంది వీటితో పాటు ఏదో ఒక పదవి వస్తే వస్తే పడుంటది కదా అన్న ధోరణిలో మిగతా వాటికి కూడా డిమాండ్ ఏర్పడినట్టు తెలుస్తోంది పదేళ్లుగా అధికారానికి దూరమైన కాంగ్రెస్ నేతలు ఈ పోస్టు కోసం పెద్ద ఎత్తున పైరవిల్ చేసుకుంటున్నారని సమాచారం అలాగే సీఎం రేవంత్ రెడ్డిని నమ్ముకొని ఉన్న పాత టీడీపీ బ్యాచ్ కూడా ఈ నామినేటెడ్ పోస్టుల్లోకి దూరిపోయేందుకు లాబింగ్ చేస్తున్నారని సమాచారం ఇది గమనించిన కాంగ్రెస్ సీనియర్లు కట్టర్ కాంగ్రెస్ వాదులకు కూడా మాత్రమే ఈ ఇవ్వాలని చెప్పేసి హైకమాండ్ దగ్గర పోరు పెడుతున్నట్టు తెలుస్తుంది దీంతో మంత్రి పదవులకే కాదు కార్పొరేషన్ పదవులకు సైతం పెద్ద యుద్ధమే జరుగుతున్నట్లు గుసగుస వినబడుతుంది ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం ఈ తంతు ఏంది అంటే కార్పొరేషన్స్ ఫర్ సేల్ ఇది ఒక కొత్త తంతుని స్టార్ట్ చేసింది ఒకసారి చూసుకుంటే మనము ఇప్పుడు మనం చెప్పేటువంటి మాట కాదు ఇది ఎన్నికలకు ముందు టికెట్ల కోసము టికెట్లు నా టికెట్లు రేవంత్ రెడ్డి అమ్ముకున్నాడు అని చెప్పేసి రేవంత్ రెడ్డి మీద చాలా మంది ఆరోపణలు చేశారు ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారం చూసుకుంటే ఒకసారి ఇక్కడ మనం క్లియర్ చూసుకుంటే టీసీసీ పదవికి పోటీ పడ్డప్పుడు పిసిసి పదవికి పోటీ పడ్డప్పుడు యాభై కోట్లక అరవై కోట్లక అని చెప్పేసి అరవై కోట్లకు కొనుక్కున్నట్టు దీని ఎవరన్నారు కోమటి రెడ్డి వెంకట వెం మా వెంకట చెప్పింది వెంకటరెడ్డి చెప్పినటువంటి మాట ఏది పిసిసిని యాభై కోట్లకు ఇక దాని తర్వాత టికెట్లు పిసిసి తర్వాత ఎమ్మెల్యే టికెట్లు ఎమ్మెల్యే టికెట్లు ఈ టికెట్స్ కూడా దాదాపు చాలామంది దగ్గర అటు ఇటుగా ఒక యాభై నుంచి అరవై టికెట్ల వరకు అరవై ఎమ్మెల్యే టికెట్ల వరకు అమ్ముకున్నట్లు అప్పట్లో కాంగ్రెస్ నాయకులే ఆరోపణలు చేశారు మనం చెప్పేటువంటి మాట కాదు కాంగ్రెస్ నాయకులే ఆరోపణలు చేశారు ఇది అయిపోయింది ఇది అయిపోయాక నెక్స్ట్ ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్లు అయిపోయింది నెక్స్ట్ సీఎం పోస్ట్ సీఎం పోస్ట్ ఇక సీఎం పోస్ట్ గురించి కూడా మనం గతంలో చెప్పుకున్నాం చాలాసార్లు ఏమని అయ్యా సీఎం పోస్ట్ కోసం చాలామంది పడ్డారు బట్టి కానీ దుద్దుల శ్రీధర్బాబు కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ దామోదర్ రాజనరసింహ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ పడ్డారు వీళ్ళందరినీ పిలిచి వీళ్ళందరినీ పిలిచి మీరు ఏం చేస్తారు మీకు ఎందుకు సీఎం పదవి ఇవ్వాలని అధిష్టానం అడిగితే మేము రాష్ట్రాన్ని అద్భుతంగా బాగు బాగు చేస్తాం రాష్ట్రాన్ని కేసీఆర్ కంటే అద్భుతంగా పాలిస్తాం చాలా పేదలకు అక్కడికొచ్చేటువంటి పనులు చేస్తామనేమో వీరందరూ చెప్పినట్టు మన రేవంత్ రెడ్డి గారేమో మీకు వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మీకు కావాల్సినటువంటి ఫండింగ్ మొత్తం నేను అరేంజ్ చేస్తా నా మా రాష్ట్రం నుంచి అని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడంతో ఎన్ట రేవంత్ రెడ్డికి సీఎం పోస్టు వరించింది అంతకుమించి ఇంకోటి ఏం లేదు ఆయనకు ఏ అనుభవం లేదు ఏ అద్భుతంగా అది చేసింది లేదు ఆయన పీసీసీ అయినాక ఈ ఊపులో ఏదో ఈ సునీల్ కనుగోలు ఈ బ్యాచ్ ఇది మొత్తం కలిసి ఒక రకంగా అది తిరగడం వల్ల జరిగినటువంటి వ్యవహారం ఇది కానీ ఆయన అయిన అయినాక నుంచి మన్నటి ఎన్నికల దాకా గెలిచినటువంటి దాఖలు లే ఒక్క ఎన్నిక కూడా ఫెయిల్సి కేవలము అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు మన్నటి ఎన్నికల్లో మాత్రమే అరవై నాలుగు సీట్లల్లో గెలిచిర్రు సో కాబట్టి సో ఈ సీఎం పదవి మెయిన్గా దాంట్లో దాంట్లో భాగంగా వచ్చింది ఇక సీఎం పదవి అయిపోయాక ఇక మినిస్టర్ పోస్టులు ఇక మినిస్టర్ పోస్టుల విషయానికి వస్తే కూడా ఎవరైతే తనను వ్యతిరేకించారో సీఎం పదవి కోసం తనతో పాటు ఎవరైతే పోటీ పడ్డారో వాళ్ళందరికీ ఏదో నిమిత్త మాత్రము నామ మాత్రము పోస్టులల్లో కొన్ని కొన్ని ఇంట్లల్లో కొన్ని ప్రాధాన్యత ఉన్నటువంటి పోస్టులలో వాళ్ళందరినీ కూర్చోబెట్టారు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటి పార్దల సివిల్ సప్లై ఇట్లాంటి వాటి అంటే కూర్చోబెట్టిండు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆయనకు కావాల్సింది కా కాంట్రాక్టులు రోడ్లు ఇవన్నీ కాబట్టి ఆర్ అండ్ బిలో ఆయనను కూర్చోబెట్టిారు దుద్దిల శ్రీధర్ బాబు అసెంబ్లీ అసెంబ్లీకి సంబంధించినటువంటి శాఖ వ్యవహారాల శాఖ దాంతోపాటు ఇంకోటి ఏంది ఐటీ శాఖ ఐటీ శాఖ ఆయనకి ఇచ్చిరు ఇక బట్టి విక్రమార్క బట్టి విక్రమార్క అయితే మరీ దారుణం ఉప ముఖ్యమంత్రి అది ఇప్పుడు మనకు చేతికి ఐదు వేలు ఉంటే ఐదు వేలకి ఇంపార్టెన్స్ ఉంటుంది ఇంకొకటి అధికంగా ఇంకొక వేలు ఉందనుకో ఆ వేలుకి ఏమి ఇంపార్టెన్స్ ఉంటుంది దాని అసలు అది కౌంటర్ కూడా కాదు అంటే ఆరవ వేలు లాంటిది అనమాట ఉప ముఖ్యమంత్రి అనేటిది అంటే దానివల్ల పెద్దగా ఇంపార్టెన్స్ ఉండదు అది ఉన్నా ఉండకపోయినా ఒకటే ఉప ముఖ్యమంత్రి అనేటువంటి పోస్టు ఉన్నా ఉండకపోయినా ఒకటే అయితే అట్లీస్ట్ ఉప ముఖ్యమంత్రి బదులు హోంశాఖ ఇచ్చినా కానీ అద్భుతంగా ఉంటుండే ఆయన గౌరవంగా ఉంటుండే గౌరవప్రదంగా ఉంటుండే కానీ ఆ హోంశాఖని ముఖ్యమంత్రి కాన్నే పెట్టుకున్నాడు ఇచ్చిండా ఇవ్వలే ఇక బట్టికైతే మరి అన్ని ఆర్థిక శాఖ రాష్ట్రంలో ఇప్పుడు ఆర్థిక చాలా కీలకమైనటువంటి పోస్టు అంటే దాన్ని మెయింటైన్ చేయడం కూడా అంతే పంటను కొడుకునేటువంటి వ్యవహారం సో ఆర్థిక శాఖ ఇచ్చిండు దాంతోపాటు ఇంకొకటి ఎవరో రేపు ప్రజలు తిరగబడితే ఈయన మీద తోసేయచ్చు కాబట్టి విద్యుత్ శాఖ ఇచ్చిండు విద్యుత్ శాఖ ఏంటిది ఇప్పుడు కరెంటు ఇప్పుడు రేపు ఎండాకాలం వస్తే ఇప్పటికే ఊర్లలో మొత్తం కరెంటు పోతుంది గంట గంట కరెంటు పోతుంది పొద్దుగాల పూట రెండు గంటలు మధ్యాహ్నం పూట రెండు గంటలు రాత్రి పూట అయితే ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు ఇప్పుడు చలి బాగా పెరిగింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే నైట్ పడుకున్నాడు దుప్పటి మొత్తం బిర్రు కప్పుకున్న వాళ్ళ చెద్దరి తెల్లారి రేగ తీస్తున్నాడు ఆ ఫ్యామిలీ లేదు ఏమి లేదు కాబట్టి ఉంటే ఉంటుంది పోతే పోతుంది కరెంట్ గురించి పెద్దగా ఇంపార్టెన్స్ లేదు ఇప్పుడు జగ నాలుగు రోజులు పోతే ఫిబ్రవరి దాటినాక మార్చిలో ఉంటుంది అసలు కథ అప్పుడు ఉబ్బరిస్తున్నాడు ఎవరు అప్పుడు కానీ ఈ కరెంటు కనుక తీసేస్తే అప్పుడు తెలుస్తుంది కాబట్టి ఇట్లా కరెంటు కట్ అయితే ఈ బదనాం మొత్తం ఎవరికి వస్తుంది వస్తుంది ఎవరు మూరా ఎవరు మోయాలి అబ్బా ఆ బదనామంతా బత్తి విక్రమార్క వేయాలి ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలయ్యింది అని చెప్పేసి అప్పులు కుట్టకుంటే చేసింది ఇదే ప్రభుత్వం రేపు నాడు అప్పులు లేకపోయినా లేకపోతే సరిగ్గా మెయింటైన్ చేయకపోతే దాని బదనామీని మీకు నువ్వు అని చెప్పేసి ఈ ప్రయత్నం సో కాబట్టి అసలు చాలా తెలివి మంత్రుడు రేవంత్ రెడ్డి నేను చెప్తున్నా కదా తనకు ఇబ్బంది కలిగించేటువంటి శాఖలు ఏది కూడా తన దగ్గర పెట్టుకోలేదు అన్ని వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకు వాళ్ళకి ఇచ్చేసేడు వాళ్ళెవరు మళ్ళీ ఈయనను వ్యతిరేకించిన వాళ్ళు ఈయన సీఎం పోస్టుకు అడ్డం వచ్చిన వాళ్ళు వీళ్ళందరికీ ఆ శాఖలు అప్పచెప్పిండు చెప్పిండు కీలకమైనటువంటి హోంశాఖ ఆయన దగ్గరే ఉంది మున్సిపల్ శాఖ ఆయన దగ్గరే ఉంది ఇంకేమి ఉన్నాయి చాలా శాఖలు ఇట్లాంటివి అద్భుతమైనటువంటి డబ్బులు గనుడ శాఖ ఆ శాఖ ఆయన దగ్గరే ఉంది బాగా డబ్బులు సంపాదించేటిది దాంట్లో నాలుగు రూపాయలు వచ్చేటువంటి శాఖలు ఏవైతే ఉంటాయో అవన్నీ ముఖ్యమంత్రి గారి దగ్గరనే కొలువై ఉన్నాయి సో కాబట్టి ఈ విధంగా ఇట్లా మినిస్టర్ల విషయంలో ఈ విధంగా జరిగిపోయింది ఇక మినిస్టర్లు అయిపోయింది ఇప్పుడు నెక్స్ట్ మిగిలి ఉంది కార్పొరేషన్లు సో ఈ కార్పొరేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు నడుస్తోంది దాదాపు యాభైకి పైగా ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో మంచి పక్కడబందీగా కొంతమందికి ఏమో ఇప్పుడు ఇందులో ఈ ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ ఉంటుంది తెలుసు కదా ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడు అంటే ప్రీపెయిడ్ అంటేనేమో ముందే ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం లేదనుకుంటే ఆ జిల్లాలో ఆ పలానా ఎమ్మెల్యేని గెలిపించుకోవడం కోసం ఖర్చు పెట్టిన వాళ్ళ కోసం ఇట్లాంటి వాళ్ళ కోసం కొన్ని అంటే ఇప్పటికి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు లేకపోతే వాళ్ళని గెలిపించడం కోసం కొంతమంది ఫండింగ్ ఇచ్చురు వాళ్ళ కోసం కొన్ని ఇప్పుడు కొత్తగా ఖర్చు పెడతా వాళ్ళ కోసం కొన్ని అంటే ఇప్పుడు కొన్ని సమర్పించుకుంటే వాళ్ళ కోసం కొన్ని ఇట్లా ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ పద్ధతిలో ఈ కార్పొరేషన్ పోస్టులను అమ్ముకుంటున్నట్టు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం సో కాబట్టి ఇది మామూలు దందానే వీళ్ళకు చాలా పెట్టేటువంటి విద్యనే ఇప్పుడు ఎత్తునే కదా ఒక్కొక్క కార్పొరేషన్కి కోట్ల కోట్లు అందులో ఇప్పటికే సగం సగం ఆఫ్ ఆఫ్ పేమెంట్లు ఇచ్చి బుకింగ్లు చేసి పెట్టుకున్నారు ఒక మంచి రోజు చూసుకొని జీవో తెచ్చుకొని వైపు సోనిగా వాళ్ళు చేసేట్టు చేస్తారు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్పొరేషన్లకు గత ఐదు సంవత్సరాల నుంచి బాగా ఇంపార్టెన్స్ వచ్చింది జర ఇంపార్టెన్స్ పెరిగింది ఇప్పుడు కార్పొరేషన్ అంటే రాష్ట్రం మొత్తం ఇప్పుడు సపోజ్ గిడ్డంగుల శాఖ ఉన్నది రాష్ట్ర మొత్తంలో ఏ దానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఉన్నా ఏమున్నా రాష్ట్రంలో నలు నూట పంతొమ్మిది కాన్స్టెన్సీల ఆయన ఏడుకైనా పోతాడు ఆయనకు ఆ ప్రోటోకాల్ ఉంటుంది ఇట్లా రకరకాల పొజిషన్లకు రకరకాల కార్పొరేషన్లకు ఈ విధంగా డిమాండ్ ఉన్నది దాంట్లో భాగంగా మొత్తము రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఈ కోట్ల వరకు రాబట్టుకోవడం కోసము ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ విధంగా కతుంది ఇక దీంతోపాటు నెక్స్ట్ ఉండే ఎంపీ ఎలక్షన్స్ దాంట్లోకి కూడా వచ్చాయనమాట ఈ లెక్క ఏంటంటే ఇప్పుడు ఇన్ని రోజులు సంపాదించ ఇన్ని రోజులు వాళ్ళకు పదవులు లేకపాయే ఏమి లేకపాయి మొత్తం ఆకలి మీద ఆవురు ఆవురు అంటూ ఉన్నారు సో పదేళ్ళ తర్వాత పదవి వచ్చావు ఊకటి రాగా ఇప్పుడు అందిన కాడికి దోసుకోవడమే ఏడానికి వస్తే ఆడంగ మలుపుకోవడమే ఇవన్నీ చేయడమే ఇక ఏమన్నా మన ఒక వార్తలు వస్తున్నాయి రైతు బంధు పైసలు ఎందుకు వాడతలేవు ఎందుకు వాడతలేవు అన్నట్టు కొంతమంది సోషల్ మీడియాలో పెడుతురు ఇప్పుడున్నటువంటి మంత్రులలో ఒక మంత్రి కాంట్రాక్టర్ల పైసలను రిలీజ్ చేసిన మరి అది ఎంతవరకు నిజమో తెలియదు తెలుసుకుని మనకేమన్నా సూచయిన వార్త వచ్చినా కానీ మనం పెద్ద బ్యాన్ చేద్దాం దానికేం ఏం భయపడేది లేదు ఇంకా క్లారిటీ లేదు కాబట్టి ఆగినం రైతులకే పెట్టినటువంటి ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలని ఒక మంత్రి గారికి రైతు బంధు కోసం పెట్టినటువంటి రైతు బంధు కోసం పెట్టినటువంటి ఏడు వేల ఏడు వందల రూపాయల ఏడు వేల ఏడు వందల కోట్లని ఈ ఏడు వేల ఏడు వందల కోట్లని ఒక మినిస్టర్ గారికి తన కాంట్రాక్ట్ల కోసము పెట్టిందంట ఆ కాంట్రాక్టుల డబ్బులు తన మినిస్టర్ బిల్లులు పెండింగ్ ఉంటే ఆ మినిస్టర్కు ఈ డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ చేసిండు ఇవాళ రైతుల నోట్లే వచ్చిండు ఇప్పటిదాకా రైతు బంధు పడ్డదా మిత్రులారా ఎవరికన్నా వడదా రైతు బంధు అద్దెకరం లోపల ఉన్న వాళ్ళకు ఐదు గుంటలు పది గుంటలు ఇరవై రెండు గుంటలు మూడు గుంటలు ఆరు గుంటలు ఉండే వాళ్లకు రైతు బంధు పసలు వేసిండు అది వేసి ఏంది పది రూపాయలు వేసి ఈ పైసలను మీరు యాసంగి పంట కోసం వాడండి సాగు కోసం వాడండి అని చెప్పేసి పెట్టిండు మెసేజ్ అయిపోయా రైతు రైతు బంధు గురించి మర్చిపోయి అంత జనం కూడా మర్చిపోవచ్చు ఇక చూసిర్రు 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 చివరికి పోయి మూడు రూపాయల మిత్తికి రెండు రూపాయల మిత్తికి ఇట్లా రెండు రూపాయల మిత్తికి మూడు రూపాయల మిత్తికి డబ్బులు తెచ్చుకొని ఇప్పుడు సాగు కార్యక్రమాలు చేసుకుంటున్నారు సో కాబట్టి ఇక రేపు వాడు వేసినా సంక్రాంతి తర్వాతనో లేకపోతే రేపటి వేసినా కానీ అది ఉపయోగం ఉండదు ఏం ఉపయోగం ఉండదు చెప్పు ఆల్రెడీ సాగు కోసం దీనికోసం అప్పులు తెచ్చి వేసుకున్నారు ఇప్పుడు తుకాలు వీకి నాట్లేసుకున్నాక నువ్వు వేస్తే ఇప్పుడు వాడు అప్పు ఇచ్చినోడు వెంటనే ఇవి రాగానే పై తీసుకపోయి ఇస్తాడు తీసుకుంటాడా వాడు కనీసం మూడున్నర నెలన మిత్తి కోసం ఆశపడతాడు కాబట్టి నువ్వు ఇచ్చినా కానీ ఉపయోగం ఉండదు అనమాట మొత్తం అప్పులపాలు కావడము స్టార్ట్ అయిపోయింది అప్పుడే ఏ వాడు కూడా నాయన మీది మీ మామూలు అడుగు కాదు మీరు రాగానే క్రాప్ హాలిడేలు మీరు రాగానే కరెంటు పోవుడు మీరు రాగానే రైతు బందోపాషాలు పడకపోవడు ఇట్లో ఉన్నది కథ సో కాబట్టి మంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడం కోసం మంత్రి గారికి ఆ పాత బిల్లులు పెండించారంట మరి ఆ మంత్రి గారు ఎవరు ఈ ఏడు వేల ఏడు వందల కోట్లు ఏ మంత్రి పోయినాయి అనేది చూడాలి ఇక తెలుస్తుంది తొందరలోనే తెలిసాక ఆ వాస్తవాలు ముందుకు తీసుకొస్తా తప్పకుండా మరి రైతుల నోట్ల మట్టి వచ్చి ఇంకా మంత్రికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా చెప్పండి మీరు ఇది కథ